కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా భారత్ Operation Sindhoor విజయవంతంగా నిర్వహించింది. దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నామని ప్రపంచానికి తెలిసేలా చేసి ఏం జరుగుతుందో దాయాది దేశం పాకిస్తాన్ గ్రహించేలోగానే గట్టి దెబ్బ కొట్టింది. Indian Army మెరుపు దాడులపై యావత్ దేశం హర్షం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే ఇద్దరు మహిళలు యావత్ దేశం దృష్టిని ఆకర్షించారు. వాళ్లే Colonel Sofiya Qureshi, Wing Commander Vyomika Singh. Operation Sindoor గురించి సమాచారం ఇవ్వడానికి Indian Army వీరిద్దరినీ ముందుకు తెచ్చింది. భారత సైన్యానికి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించి Operation Sindhoor గురించి వివరించారు. Operation Sindhoor Indian Armed Forces చేపట్టిన ఈ సక్సెస్ఫుల్ ఆపరేషన్ కు సంబంధించిన వివరాలను వీరిద్దరూ ప్రపంచానికి అధికారికంగా ప్రకటించారు. వారి నోటి నుంచే భద్రతా బలగాలు ఎప్పుడు దాడి చేశాయి, ఎలా అటాక్ చేశాయి, ఉగ్ర స్థావరాలను ఎలా స్మాష్ చేశాయి అనే సమాచారం వెల్లడైంది. అత్యంత కీలకమైన ఈ ఆపరేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలను క్లియర్ కట్ గా ఆ ఇద్దరు మహిళా అధికారులు చెప్పడం ఆశ్చర్యానికి గురిచేసింది. వారి ఎంపిక వెనుక వ్యూహం ఉందని అంటున్నారు. ఏ మహిళలను అయితే ఉగ్రవాదులు బలహీనులుగా భావించారో వారికి నారీ శక్తి సామర్థ్యం తెలియచెప్పేలా కావాలని ఆ పవర్ఫుల్ లేడీ ఆఫీసర్స్ తో ఉగ్ర మూకలను హతమార్చిన డీటెయిల్స్ చెప్పించారని కూడా చెప్తున్నారు. ఇక ఈ సందర్భంగా కల్నల్ ఖురేషి మాట్లాడుతూ పాకిస్తాన్లోని బహవల్పూర్లో గల జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయం మర్కజ్ సుభాన్ అల్లాను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్టు తెలిపారు. ధ్వంసమైన ఉగ్రవాద శిబిరాలకు సంబంధించిన వీడియో ఫుటేజీని కూడా వారు రిలీజ్ చేశారు. వీటిలో 2008 ముంబై ఉగ్రదాడులతో సంబంధం ఉన్న ఉగ్రవాద శిబిరాలు కూడా ఉన్నాయని వివరించారు. పాకిస్తాన్లో 3 దశాబ్దాలుగా ఉగ్రవాదానికి సంబంధించిన నిర్మాణాలు జరుగుతున్నాయని, అవి పాక్ పీఓకేల్లో విస్తరించి ఉన్నాయని ఆమె చెప్పారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో మృతి చెందిన అమాయక టూరిస్టులను న్యాయం చేయడానికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించిందన్నారు. 9 ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని వాటన్నిటినీ నాశనం చేసిందని వివరించారు. అయితే పాకిస్తాన్ సైనిక స్థావరాలపై మాత్రం ఎలాంటి దాడులు చేయలేదని చెప్పారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ సహా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ఈ ఆపరేషన్ ద్వారా దెబ్బతీసినట్టు వారు వెల్లడిస్తున్నారు. కల్నల్ సోఫియా ఖురేషి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గుజరాత్ కు చెందిన సోఫియా బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. 1990లో ఆర్మీలో చేరిన సోఫియా ఆర్మీ సిగ్నల్ కార్ప్స్ లో కొన్ని రోజులు పనిచేశారు. అనేక దేశాల్లో పీస్ కీపర్ గా కూడా ఆమె వర్క్ చేశారు. 2006లో కాంగోలో విధులు నిర్వహించారు. 2016లో పూణేలో అనేక దేశాలు ఆర్మీలో నిర్వహించిన ఎక్సర్సైజ్లు 18లో సోఫియా Indian Army గ్రూప్ ను లీడ్ చేశారు.
18 దేశాలు అందులో పాల్గొంటే ఒక్క భారత బృందానికి మాత్రమే మహిళా సోల్జర్ లీడ్ చేశారు. విన్యాసాలలో చైనా, అమెరికా, రష్యా, జపాన్, దక్షిణ కొరియా సహా 18 ఆసియన్ ప్లస్ దేశాలు పాల్గొన్నాయి. అన్ని ఆసియన్ ప్లస్ బృందాలలో ఏకైక మహిళా కంటింజెంట్ కమాండర్ ఆమె కావడం విశేషం. అంతేకాదు, ఆమె 6 ఏళ్ల పాటు ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక కార్యకలాపాల్లో పాలుపంచుకుంటున్నారు. లేటెస్ట్ గా ఆపరేషన్ సింధూర్ను బ్రీఫింగ్ చేసే ఛాన్స్ కూడా సోఫియాకి దక్కించుకున్నారు. వింగ్ కమాండో వ్యోమికా సింగ్. ఈమె చిన్నప్పటి నుంచి పైలట్ కావాలన్న కోరిక ఉండేది. స్కూల్ డేస్ లోనే ఎన్సీసీలో చేరిన ఆమె ఇంజనీరింగ్ పూర్తి చేసి Indian Air Force లో హెలికాప్టర్ పైలట్ గా ప్రొఫెషనల్ లైఫ్ ను స్టార్ట్ చేశారు. 2019 డిసెంబర్లో ఫ్లయింగ్ బ్రాంచ్ లో పర్మనెంట్ కమిషన్ హోదా పొందారు. జమ్మూ కాశ్మీర్, నార్త్ ఈస్ట్ ఇండియాలోని ఎత్తైన ప్రాంతాలతో పాటు సవాలుతో కూడిన ప్రాంతాల్లోనూ చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపి కొన్ని రెస్క్యూ ఆపరేషన్స్ లో పాల్గొన్నారు. 2020 నవంబర్లో ఆమె అరుణాచల్ ప్రదేశ్లో కఠినమైన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో నావిగేట్ చేస్తూ కీలకమైన Rescue Mission కు నాయకత్వం వహించారు.